నచాన్యోస్మి తస్మై శ్రీ సద్గురవే నమః. ఎవరైతే ఈ విశ్వమంతా నిండి ఉందో, ఎవరు తప్ప ఈ విశ్వంలో మరేదైతే లేదో అటువంటి గురుతత్వాన్ని పరిచయం చేసిన పూజ్యశ్రీ మాస్టర్ గారికి నమస్కరిస్తూ ఈరోజు నా అనుభవాన్ని మీకు తెలియజేస్తున్నాను. నా పేరు శ్రీనివాసులు, గన్నవరం చెంచు శ్రీనివాసులు నా పేరు. సూళ్లూరుపేటలో ఉంటాను. నెల్లూరులో చాలామంది నన్ను దత్తపాదుగా శ్రీనివాసులు అంటారు. ఎందుకంటే మన ఇంట్లో దత్తపాదుకులు ఉండేవి, ఆ సేవ చేస్తూ ఉండేవాడిని కాబట్టి దత్తపాదుగా సీనయ్య అని నాకు పేరు అనమాట. మాస్టర్ గారిని మొట్టమొదట డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతాల్లో సూళ్లూరుపేటలో చిత్రకూటం దగ్గరికి వచ్చారు. ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మాస్టర్ గారు వచ్చిన్నారు. అప్పట్లో భక్తులు వారిని పిలిపించారు. నేను అప్పుడు ఒక చిన్న అంగట్లో గుమాస్తాగా పనిచేసేవాడిని. అప్పుడు వెళ్ళి ఆ సత్రాన్ని అంతా మెయింటైన్ చేస్తుండేవాడు అనమాట. అంటే చూసుకుని రావాలన్న నా డ్యూటీ అది. అలా వెళ్ళినప్పుడు మాస్టర్ గారు లోపల కూర్చొని సిగరెట్ తాగుతున్నారు. ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో సిగరెట్ తాగకూడదు, ఇది మొట్టమొదటి నియమం. నేను చూసేశాను. ఇది వెంటనే ముందు మా మా వారికి చెప్పాలి అని అనుకుంటూ ఉండగానే మాస్టర్ గారు పిలిపించారు. రా ఇలా రా అన్నాడు. ఏమి అన్నా? కూర్చో అన్నాడు. నేను కూర్చో, నేను పోవాలా, నాకు భయం అని చెప్పా. ఏం పర్వాలేదు, నా దగ్గరికి ఇప్పుడు వస్తావు అన్నారు. నేను రాను, ముందు మేము పోవాలన్నా. మాస్టర్ గారు వెంటనే అక్కడ విభూతి తీసి మొదలు బొట్టు పెట్టారు. నువ్వు నా దగ్గరకు వస్తావురా అని చెప్పారు. సరే అయిపోయింది. సరే ఇది పోయి ముందు శెట్టి గారికి చెప్పాలనుకుని ఆవేశంగా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ విషయం మర్చిపోయాం. సరే అలాగ జరిగిపోయింది జరిగిపోయింది. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత నా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా నేను నెల్లూరు వెళ్ళాల్సి వచ్చింది. నెల్లూరులో వెళ్ళి అక్కడ నెల్లూరులో కాలం గడుపుతూ కొన్ని కొన్ని చిన్న చిన్న ఉద్యోగాలు అవి చేసుకుంటూ ఉంటున్నాను. కానీ ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉండేది. అప్పుడు మందిరానికి వెళ్తూ మాస్టర్ గారి గురించి తెలుసుకుని, మాస్టర్ గారి గురించి విషయాలన్నీ కొంతమంది భక్తులు ఉన్నారు, జయమా కృష్ణారెడ్డి గారు అంటాడు వాళ్ళు, వాళ్ళ దగ్గర తెలుసుకుని మాస్టర్ గారిని కలవాలని చెప్పి ఒంగోలు వెళ్ళి వాళ్ళని కలిశాను అనమాట. ఒంగోలుకి వెళ్ళి వాళ్ళని కలిసిన తర్వాత వారితో మాట్లాడుతూ, మాస్టర్ గారు నా పరిస్థితి ఇలా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది, ఏం చేయమంటారంటే, ఒరే శైలామృతం గురిచేత పారాయణ చేయన్నారు. అది కొనుక్కోవడానికి నా దగ్గర డబ్బులు లేవు మాస్టర్ గారు, నేనేం చేసిందంట. దానికి ఇంతగా బాధపడతావు, ఒక కార్డు ముక్క రాస్తే నేను పంపిస్తాను కదా, ఉండి ఇస్తానని చెప్పి అలా పుస్తకం తీసి ఇచ్చారు. గురుచరిత్ర ఇచ్చారు ఫస్ట్, ఇది చేసుకో అన్నారు. సరే గురుచరిత్ర అయింది, పారాయణ అయింది, పరిస్థితులే మారలే. మరలా వెళ్ళాను, మరలా చెప్పాను. మళ్ళీ అయితే సాయిలామృతం పారాయణ చేయరా అన్నాడు. సాయిలామృతం వారే ఇచ్చారు, తీసుకున్నాం, పారాయణ చేసాం, ఏమీ మార్పు లేదు. సరే వాళ్ళ దగ్గర వెళ్ళినప్పుడు నమస్కారం చేశాను అనమాట. నమస్కారం చేస్తూ మనసులో ఒక కోరిక కోరుకున్నాను, అది పట్టించుకోలేదు. ఆయనంత మహాత్ముడు నాకు తెలియదు. నేను మామూలుగా సామాన్యులుగా సాధకుడు నమస్కారం చేసుకున్నాను. తర్వాత మాస్టర్ గారికి ఓపెన్గా చెప్పాను, మాస్టర్ గారు నా పరిస్థితులు ఇలా ఉన్నాయి, జరగడం చాలా ఇబ్బందిగా ఉంది, ఉదయం తింటే మధ్యాహ్నం లేదు, మధ్యాహ్నం తింటే రాత్రి లేదు, ఇది నా స్థితి అని చెప్పాను.
రే నువ్వు ఆయన ఏమడిగావు, ఆయన నీకు అది ఇస్తున్నాడు, గమ్మును తీసుకుపో అన్నాడు. నేనేమడిగాను మాస్టర్ గారు, నాకు డబ్బులు కావాలా ఉద్యోగం కావాలని అడిగాను, ఇవే నేను అడిగిందన్నా. కాదురా, నువ్వు అడిగింది ఆయన్ని ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థితికి తీసుకోమని అడిగావు, అది ఆయన నీకు ఇస్తున్నాడు, తీసుకో, అంతేగాని ఇవన్నీ వద్దు అంటూ. మాస్టర్ గారు ఇప్పుడుండే పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది, ఈ పరిస్థితుల్లో ఇంకా ఇవి అడిగితే చాలా కష్టంగా ఉంది అన్నా. సరేనా, నేను ఒక మాట చెప్తాను, నువ్వు మూడే మూడు కోరుకో బాబాని, ఇంకేం అడగవాక అన్నాడు. చెప్పండి మాస్టర్ గారు, తొందరగా చెప్పండి అన్న. ఏం లేదురా, ఇప్పుడు దరిద్రంతో బాధపడుతుండాలి, ఇప్పుడు రోగాలు రావాలి, ఎప్పుడు కష్టాలు రావాలి, ఇవే కోరుకో, ఇంకేం కోరవాక అన్నాడు. ఇప్పుడు నేను అనుభవిస్తున్న స్థితి అదే కదా అన్న. అది ఉన్నప్పుడు ఆయన నీ పక్కనే ఉంటాడు, అది లేకపోతే మాత్రం నీ చేతిలో డబ్బు ఉంటే మాత్రం ఆయన నీ దగ్గర రాడు, నీకు అది కావాలా ఇది కావాలా అన్నాడు. నాకు సాయినాథుడే కావాలన్న. అలాంటప్పుడు అదే కోరుకో అన్నాడు. సరే అదే కోరుకుందాం, అదే ఆయన ఇచ్చాడు. అలా జరుగుతుంది. అలా జరిగిన తర్వాత నేను కొద్ది రోజుల తర్వాత ఒక ఉద్యోగం కోసం ఒక ఆయనకి కొంత డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులలో ఉద్యోగం పోయింది, ఆ డబ్బులు పోయినాయి. మరలా మాస్టర్ గారికి అప్లై చేసాం. మాస్టర్ గారు ఇలా జరిగింది, నా పరిస్థితి ఇట్టుంది, నేను ఇచ్చింది పదిహేను వందలు, వాళ్ళని ప్రాణాలు తీస్తున్నారు అని. ఏం లేదురా, వాడికి మేలు జరగాలని కోరుకో, వాడికి మేలు జరిగిందని కోరి తప్పకుండా నీకు డబ్బులు తెచ్చిస్తాడు, నువ్వేం బాధపడద్దు అన్నాడు. సరే పారాయణ చేశాను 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 అయిపోయింది. ఇన్ని పారాయణ చేసినా కానీ పారాయణలు అయిపోతున్నాయి కానీ పారాయణత రావడం లేదు. సరే ఒకరోజు గాంధీనగర్ సాయిబాబా గుడి దగ్గర నెల్లూరులో గమ్మ నిలబడుకున్నా, విజయదశమి ఆ రోజు గమ్మ నిలబడుకొనేసి ఏంది ఈ రోజు కూడా మన పరిస్థితి ఇట్టే ఉంది, వాడికి డబ్బులు తిరిగి ఇవ్వాలి, నేను తెచ్చిన వాళ్ళ దగ్గర ఇవ్వాలి, ఏం చేద్దాం అనుకుంటుంటే అప్పుడు ఎవరో తెలియని వ్యక్తి వచ్చి నీకు డబ్బులు రావాలి కదా అన్నాడు. అవును సార్ రావాలి అన్న. సరే ఆ పక్కన ఇంకొకడు ఉంటాడు, వాడిని పోయి అడుగుపో, వాడు తీస్తాడే నీకు అన్నాడు. ఇప్పుడు చాలాసార్లు తిరిగాను సార్, వాళ్ళు ఎవరు మాట సమాధానం ఇవ్వటం లేదు అన్నా. నువ్వు వెళ్ళు నేను చెప్తానులే అన్నాడు. సరే అని చెప్పి అనుకున్నాను, వెళ్ళాను. వెళ్ళి అతన్ని కలిశాను. దాంతో ఉంది బాబు భలేవాడివే, నేను రేపటికల్లా తీర్చేస్తాను నీ డబ్బులు అని చెప్పి వాడిని పిలిపించి అతనికి సాయంత్రంలో డబ్బులు ఇవ్వకపోతే నీ పరిస్థితి ఇబ్బంది అవుద్ది అని గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వాడు రెండు రోజుల్లో నా డబ్బులు తెచ్చి ఇవ్వడం జరిగింది. ఆ తెచ్చిచ్చిన రోజు కూడా గురువారమే. సరే సంతోషం అనుకుందాం, అక్కడికి అయిపోయింది. అలా మాస్టర్ గారు సత్సంగాలు వింటూ సత్సంగాలు చేసుకుంటూ హారతులు నేర్చుకుంటూ, హారతులు కూడా మాస్టర్ గారు చెప్పారు, భావం మెరిగి పాడాలి హారతులు, ఏదో సినిమా పాటలు పాడినట్టు పాడద్దు, భక్తిగా పాడు, భావం తెలుసుకో, భావం తెలియకుండా పా హారతులు పాడితే వ్యర్థమే నీకు, భావం తెలుసుకో, చిన్నగా పాడు నేర్చుకోన్నారు. అలా జరుగుతుంది. ఒకసారి అక్కడ నెల్లూరులో సాయి భక్తులందరూ కురుమద్దాల్లో వెళ్ళారు. ఎందుకంటే అక్కడ రామచంద్రాపురంలో బాబా విగ్రహ ప్రతిష్ఠ జరిగింది, దానికి వాళ్ళు బస్సు వేశారు. నెల్లూరు నుంచి మేమందరం వెళ్ళాం. ఆ కురుమద్దాల మాలపిచ్చమ్మ గారి సమాధి దగ్గరికి తీసుకెళ్లారు మాస్టర్ గారు. అక్కడ తీసుకెళ్ళినప్పుడు పది నిమిషాలు సత్సంగం చేశారు. ఆ సత్సంగం అయిన తర్వాత అమ్మ ఉన్నటువంటి ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఆ ప్రదక్షిణలో మాస్టర్ గారికి నేను నమస్కారం చేశాను. ఎందుకు చేసేవారు నమస్కారం అన్నారు.
ఒక పవిత్రమైన చోట ఒక పవిత్రమైన వ్యక్తి చేసిన నమస్కారం అనంతమైన ఫలితం ఇస్తుందని మీరు చెప్పారు మాస్టర్ గారు. అదేవిధంగా మీకన్నా పవిత్రమైన వ్యక్తి ఇక్కడ లేడు, ఇంతకన్నా పవిత్రమైన స్థలం లేదు, కాబట్టి మీకు నమస్కారం చేశానున్నా. శభాష్, భలే గుర్తుపెట్టుకున్నారు నువ్వు అని చెప్పి మాస్టర్ గారు ఆశీర్వదించారు. అలా అలా కొద్దిగా జరుగుతూ జరుగుతుంది. తర్వాత ఎన్నో మాస్టర్ గారితో ఎన్నో అనుభవాలు, ఎన్నో ఇదైంది, ఒకటి కాదు రెండు కాదు ఎన్నెన్నో జరుగుతుంది. లాస్ట్లో మాస్టర్ గారు ఒకరోజు ఈ మేము ఇంటి దగ్గర దత్త జయంతి గురు పూర్ణిమ కార్యక్రమాలు చేసుకునేవాళ్ళం. ఒకరోజు అక్కలకోట స్వామి ఆరాధన చేయాలని చెప్పి సంకల్పం కలిగింది. మాస్టర్ గారికి జాబ్ రాశాను, మాస్టర్ గారు ఇట్లా కార్యక్రమం చేసుకుంటాం, మీ ఆశీస్సులు పంపించండి అని. వెంటనే మాస్టర్ గారు తిరిగి జాబ్ రాశారు. ఆ జాబు చేరింది. జాబు చేరిన తర్వాత చూశాను, అబ్బా మాస్టర్ గారు ఆశీస్సులు లభించాయి, కార్యక్రమం జయప్రదంగా చేసుకోవచ్చు అని అనుకున్నాను. ఒక పది నిమిషాల కల్లా మాస్టర్ గారు అనంత విశ్వంలో లీనమైపోయారు. ఆ విధంగా మాస్టర్ గారు సమాధి అయిపోయారు. కానీ వెళ్ళడానికి నా దగ్గర డబ్బులు లేవు. మాస్టర్ గారు సమాధి దర్శించాలి, మాస్టర్ గారిని చూడాలి, డబ్బులు లేవు, ఛార్జీకి పోయే డబ్బులు లేవు. అంతకుముందు ఏం జరిగిందంటే జనవరి ఫస్ట్ రోజు నాకు ఎవరో భక్తుడు చెప్పులు కొనిచ్చాడు. ఆ కొత్త చెప్పులు ఖర్చు పెట్టాయి, కాలు పుండు అయింది, పుండు పెద్దదైంది. ఆ పెద్దదైన పుండు వాచిపోయింది. కరెక్ట్గా మాస్టర్ గారు సమాధి అయిన మరుక్షణానికి ఒక గంట తర్వాత కాలు ఇంతలా వాచిపోయింది, బోధకాలు అయిపోయింది, నడవలేము, పోలేము, డబ్బులు లేవు. ఎన్ని సమస్యలు ఒకేసారి వచ్చాయి. ఏమైనా పర్వాలేదు, వెళ్ళాల్సిందే, ఒంగోలు వెళ్ళాలి, మాస్టర్ గారిని చూడాలి, ఏదైతే అదైందని చెప్పి ఆ కాలు ఈడ్చుకుంటూ వెళ్ళాను. ఎందుకంటే ఎవరి బాధలో వాళ్ళు ఉన్నారు, ఎక్కడో అక్కడ ఏడుస్తూ పరిగిస్తున్నారు, మన దగ్గర డబ్బులు లేవు, మనం ఎట్లా వెళ్ళాం. ఒకే పనుకున్నాం, ట్రైన్కి వేద్దాం, ఎట్టయితే అట్ట అవుతుంది. ఎక్కాం, వెళ్ళిపోయాం, మాస్టర్ గారి దగ్గరికి పోయాం. సేవ చేయాలంటే మన కాలు భయంకరంగా ఉంది, కాలు వాచిపోయింది. సరే కనీసం రెండు పార్ల మట్టి అని అయితే పక్కనేస్తామని చెప్పి రెండు పార్ల మట్టి అయితే ఆ సమాధి చేసేటప్పుడు మట్టి పక్కన వేసాం, అయిపోయింది. ఆ తర్వాత మాస్టర్ గారిని సమాధి చేసి ఊరేగింపు అయింది, అంత అయిపోయింది. అంత అయిన తర్వాత ఒక తెలిసిన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. వెళ్తే నేను బయట నిలబడుకున్నాను. వాళ్ళ అమ్మగారు లోపల పిలిచారు, లోపల రా బాబు అని. రానమ్మా, మాస్టర్ గారు సమాధి అయ్యారు, మాకు సూతకం అని చెప్పాను. మహాత్ములు చనిపోతే సూతకం కాదు నాయనా, శుభం అని చెప్పింది. సరే అలా లోపల తీసుకెళ్లారు, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు భోజనాలు పెట్టారు, స్నానం చేసాం, అంతా అయిపోయింది. అంత అయిన తర్వాత కాలు చాలా తేలిగ్గా ఉంది. ఇంతసేపు కాలు ఈడ్చుకుంటూ వచ్చాము, కాలు ఎందుకు ఈ విధంగా ఏదైనా చూస్తే అసలు మచ్చే లేదు, పుండు లేదు, ఏం లేదు.
ఇది ఏంటంటే గురుచరిత్రలో ఒకడికి వ్రణం వస్తుంది. ఆ వ్రణం వచ్చినప్పుడు శ్రీగురుడి దగ్గరికి వెళ్తాడు. శ్రీగురుడు ఏదిరా నీ వ్రణం చూపించు అన్నాడు. ఇంకెక్కడ వ్రణం స్వామి, మమ్మల్ని చూడంగానే అది విడిపోయింది, ఇది కేవలం కారణం అన్నాడు. అలాగే మాస్టర్ గారి దర్శనం కోసమే ఆ వ్రణం నాకు వచ్చింది. అది ఇలా ఎన్నెన్నో అనుభవాలు మాస్టర్ గారు ఇచ్చారు. వారు ఇచ్చినటువంటి మహాత్ముల సత్సంగం వల్ల ఎంతోమంది మహాత్ముల దర్శనం జరిగింది. నాంపల్లి బాబా గారిని చూస్తాం, వెంకటేశ్వర గారిని కలిసాము, రామిరెడ్డి తాత గారిని కలిసాము, పూర్ణాస్వామి కలిసాము. రామిరెడ్డి రామిరెడ్డి తాతగారి అనుగ్రహంతోనే మా కొడుకు పుట్టాడు. వారు ఇంతలో దానిమ్మ పండు దత్తమందిరంలో ఇచ్చారు. రే నీకు మంచి బిడ్డ పుడతాడు రా అని చెప్పి సంతోషం స్వామీజీ అన్నాను. అలాగే రామిరెడ్డి తాతగారి అనుగ్రహంతో బిడ్డ పుట్టాడు. పూర్ణాస్వామి ఆశీస్సులు లభించాయి. ఎంతోమంది మహాత్ముల దర్శనము మహా సాయినాథుని అనుగ్రహం వల్ల, మాస్టర్ గారి దయ వల్ల. అసలు అవధూత అనే పదానికి అర్థం తెలియదు, అవధూత అంటే ఏమీ తెలియదు. అటువంటి వాళ్ళ దగ్గరికంతా నన్ను పంపించి మాస్టర్ గారు వాళ్ళని దగ్గర తీసుకునే విధంగా చేసి వాళ్ళ ఆశీస్సులు నాకు సంపూర్ణంగా ప్రసాదం చేసిన మాస్టర్ గారికి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను. జై సాయి మాస్టర్కి. సంతోషం.
వందనం అభివందనం చల్లని వెన్నెల చందనం. వందనం అభివందనం వికసిత పరిమళ చందనం. శ్రీదత్త సాయి అంశాంకురమో భరద్వాజునికి వందనం.